Please, please be silent. Please, please cooperate with me. Welcome all of you, the journalists of Anantapuram city. I am Dr. Ratnakar, MBBS gold medalist, LLB, MBA, MA Journalism, National President for Rocks and Mala Mahanadu. I have been in this movement for 30 years continuously. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా, ఇది దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి విలేకరి సోదరులందరినీ కూడా నేను ప్రత్యేకంగా కోరేది ఒకటే. నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను ఇక్కడి నుంచి. ఇండియా మొత్తం మూమెంట్ ఇది. మోడీ గారు మరి ఆయన చొరవతో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది కాబట్టి serious fight is going on. మీరంతా కోఆపరేట్ చేయాలని first of all I request the journalist of Anantapuram city and district, please try to understand me now. Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గంపై కుట్ర చేస్తూ ఉన్నాయి. మీరంతా గమనించాలి, ఈ విషయాన్ని తెలుసుకోవాలి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో what they are giving is peanuts. మనకి ఇచ్చేటటువంటి just spit rice, spit rice, nothing but ఎంగిలి మెతుకులు పడేస్తా ఉన్నారు మిత్రులారా. వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా. ఇదే సబ్ క్లాసిఫికేషన్ అంటే how is it possible అని చెప్పేసి ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని ఇద్దరిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మనం ఇప్పుడు కూడా రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకోకుండా కంటిన్యూస్గా మనం ఎప్పుడు ఆ ఎంగిలి మెతుకుల కోసమే ఆలోచించే విధంగా, ఈ ఎంగిలి మెతుకుల షేర్స్ కోసమే ఆలోచించే విధంగా మనమంతా ఆలోచించే విధంగా ఉండాలనేదే ఈ రాజకీయ కుట్ర అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. నేను కానీ సంస్థ కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాల అభివృద్ధికి వ్యతిరేకం కాదన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మోడీ గారికి నిజంగా మరి ఎస్సీ లిస్టులో మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చేయాలి కానీ ఎంగిలి మెతుకుల పేరుతో పడేసేటటువంటి రిజర్వేషన్ల వాటాల కోసం కొట్టుకుచామనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా, హిందీ మిత్రులారా, भाई और बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है। మనం పోరాటం చేయకపోతే we lose our existence in this country. మనం కంప్లీట్గా ఎప్పటికీ కూడా బానిసలుగానే వాడు పడేసేటటువంటి ఎంగిలి మెతుకులుగా, ఎంగిలి మెతుకుల కోసమే కొట్టుకునే విధంగా మిగిలిపోతాం మిత్రులారా. మీరు అనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఆల్రెడీ చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేముందని. Don't think that they can't be change. Is it to be Gita? What is that? Is it Gita or Bible or Quran that is not to be change? Don't think that they can't be change. అవి చేంజ్ చేయలేమనుకోకండి మిత్రులారా. ప్రజాస్వామ్యంలో people are supreme in democracy. మనం ప్రశ్నిస్తే, మనం కంటిన్యూస్గా రిలెంట్లెస్గా శాంతియుతంగా పోరాటం చేస్తే ఏ చట్టాలైనా సరే వెనక్కి తీసుకు.